జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఈరోజు కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు హెడ్ క్వార్టర్లో ఉన్న వాటర్ ట్యాంక్ సెంటర్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహం వద్ద 75వ వైఎస్ఆర్ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి బర్త్డేని రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకున్న తరుణంలో మనం కూడా కొవ్వూరు ఇక్కడ జరుపుకోవడం, మన అందరితో పాటు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి ముఖ్యంగా ఇవాళ ఇన్ని సంవత్సరాలైనా మన రాజశేఖర గారిని ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాం అంటే, ఆయన ఒక సంక్షేమ దాత, సంక్షేమ పథకాలకి రూపకర్త. ఎందుకంటే ఆయన వచ్చేకి ఈ పథకాలన్నీ మొదలుపెట్టడం జరిగింది. ఇవాళ రైతు చక్కని రీతిలో ఉన్నాడంటే ఇవాళ ఆయన సెలవే. అదేవిధంగా ఆరోగ్యంగా ప్రజలు ఉన్నారంటే ఆరోగ్య దాతగాను, ఒక విద్యా దాతగాను, రైతు బాంధవుడుగాను ఇవాళ అన్ని విధాలా ఆదుకోవడంతో ఇవాళ చక్కని రీతిలో అన్ని జరుగుతున్నాయి. ఇవాళ తెలుసు మనకి, ఆయన దేవరపల్లిలోనే ఒక ఉచిత కరెంటుకి నాంది పలికడం జరిగింది. టొబాకో బోర్డు వద్ద 1100 కోట్లు ఆ రోజుల్లో బాకీ మాఫీ చేయడం, తర్వాత కూడా సుమారు రైతులకి నాణ్యమైన కరెంట్ ఇవ్వడం కూడా నాంది పలకడం జరిగింది. తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి చాలా మంది దాన్ని రాయడం, ఆ తర్వాత కూడా చంద్రబాబు నాయుడు తూట్లు పొడిచారు దానికి. ఆరోగ్యశ్రీకేమో తూట్లు పొడిచి 900 ఉన్న రోగాలు 300 రోగాలు చేయడం, అదేవిధంగా ఫీజు ఉచిత మన ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా ఇంజనీరింగ్, డాక్టర్, ఎంబీఏ చదువుకుంటే దాన్ని కోత కోయడం, ఇవాళ ఎన్నో చేయడం జరిగింది. కానీ ఇవాళ ఆయన ఇంత మర్చిపోకుండా ఉండడానికి జలయజ్ఞం ద్వారా సుమారు 86 ప్రాజెక్టులు ఉంటే సుమారు 40 ప్రాజెక్టులు కంప్లీట్ చేశాడు ఆయన 5 సంవత్సరాల్లో. అదేవిధంగా ఇవాళ రైతు బాంధవుడిగా ఒక్కొక్కటి అన్ని చక్కని చేయడం, బీమా కూడా ఇవ్వడం. ఇవాళ నిన్న వాళ్ళు చూసాం, బీమా కూడా కట్ చేస్తున్నారట. అంటే రైతుకి ఏమి లేకుండా, సంబంధం లేకుండా బీమా కూడా ఇంచుమించు ప్రభుత్వమే కట్టి వాళ్ళకి టైర్ కట్టమన్న కట్టుకునే పరిస్థితి ఉంటుంది. కానీ ఇవన్నీ చక్కని రీతిలో చేసిన దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి 75వ జన్మదినాన్ని ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి ముఖ్యంగా ఇవాళ పేద బడుగు బలహీన వర్గాలు చక్కని రీతిలో చదువుకోవడానికి ప్రతి కుల మతం పార్టీలు సంబంధం లేకుండా అందరూ కూడా లబ్ధి చేకూరే విధానంగా ఆనాటి ముఖ్యమంత్రి చేయడం జరిగింది. అంతేకాకుండా మరి ఇంపార్టెంట్, దేశంలో అందరూ కలిసి 48 లక్షలు కడితే ఒక ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో 48 లక్షలు ఇచ్చిన ఘనత కూడా ఆయనకే దక్కింది. ఎవరు చేయలేదు వారుగా. అంటే వాళ్ళ ఆయన ఒక రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకుంటేనే ఇంత ఘనంగా ఆయన పరిపాలించిన 5 సంవత్సరాలు 3 నెలల పాలనలో చక్కని పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలించిన ముఖ్యమంత్రిగా వాళ్ళ దానివల్లే 75వ జన్మదినాన్ని ఇవాళ ఇంత ఘనంగా చేరుకున్నాం. ఎందుకంటే మనకు తెలుసు, 1-2 కాదు, ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చిన సంక్షేమ దాతగా వచ్చిన ఆయన జన్మదినాన్ని కొవ్వూరు మా పట్టణంలో జరుపుకోవడం ఆనందంగా ఉందని ఈ కార్యక్రమంకి ఇచ్చేసిన నాయకులు, పెద్దలు, మన పెద్దలందరికీ, ఎక్స్ఎమ్మెల్సీ శివరామకృష్ణ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, వార్డు మెంబర్స్కి, మన పెద్దలందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు సెలవు తీసుకుంటాం.
జోహార్ వైఎస్ఆర్.